Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన 41వ భాగం. ఈ స్తోత్రవాక్యాలు కీర్తనలు 33, 34, 35వ అధ్యాయముల ఆధారముగా వ్రాయబడినవి. దేవుని వాక్యాలను స్తోత్రవాక్యాలుగా మనము పలుకుతూ ఉన్నప్పుడు మన హృదయం విశ్వాసంతో ఒక ధైర్యంతో నిండిపోతుంది. దేవునికి స్తుతి స్తోత్రం చెప్పడం అనేది దేవుని సింహాసనాన్ని కదిలించే శక్తి. కీర్తనలు 22వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్నావు. అవును, స్తుతి అనేది దేవుని సన్నిధిని మన మధ్య ఉండేటట్లు, నివసించేటట్లు చేస్తుంది. నిత్యము దేవుణ్ణి మనము స్తుతిస్తూ ఉన్నప్పుడు ఈ దేవుని సన్నిధి అంతకంతకు మన మధ్య ప్రబలమవుతూ ఉంటుంది. దేవుని వాక్యముల ద్వారా దేవుని సత్యమును, విశ్వాసమును, దేవుని దయ, దేవుని కృపను మనము ప్రకటిస్తూ ఉన్నప్పుడు మన హృదయంలో విశ్వాసం ఉన్నతముగా బలపరచబడుతుంది. సకల భయాలు అన్నీ కూడా తొలగించబడతాయి. మన శ్రమ బాధలలో దేవుని రక్షణను మనము అనుభవిస్తాము. మన మనసు, హృదయం కూడా దుఃఖము నుండి, విచారం నుండి విడుదల పొంది దేవుడిచ్చే ఆనందమును పొందగలుగుతుంది. మన పరిస్థితుల కన్నా గొప్పవాడైన దేవుని బలంపై, దేవుని సామర్థ్యంపై మన విశ్వాసం అన్నది నిలబడుతుంది. కీర్తనలు 35వ అధ్యాయంలో చెప్పబడినట్లు మన శత్రువులపై దేవుడు స్వయంగా వారితో యుద్ధము చేస్తాడు. కీర్తనలు 34వ అధ్యాయము 7వ వచనములో చెప్పబడినట్లు యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. కాబట్టి ఈ స్తోత్రవాక్యాలు పలికినప్పుడు అవి మన మాటల వరకు మాత్రమే ఆగిపోవు, కానీ అవి దేవుని కార్యములుగా, దేవుని ప్రత్యక్షతలుగా మన జీవితంలో కనబడుతూ మన ఆత్మకు నూతన బలాన్ని ఇస్తాయి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నీతిమంతులు చేసే స్తోత్రము మీకు తగినది అయినందులకు మీకే స్తోత్రం. యెహోవా దేవా, మీ వాక్యము సత్యమైనందులకు మీకే స్తోత్రం. మీ క్రియలన్నీ విశ్వాసంలో అయినందులకు మీకే స్తోత్రం. మీరు న్యాయమును నీతిని ప్రేమించే దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. భూమి అంతా మీ దయతో నిండినందుకు మీకే స్తోత్రం. ప్రభువా, మీ వాక్కు చేత ఆకాశములో ఏర్పరిచిన దేవా మీకే స్తోత్రం. సముద్రమును ఒకచోట సమకూర్చి వాటికి సరిహద్దులు నియమించిన దేవా మీకే స్తోత్రం. భూమి అంతా మీకు భయపడినట్లు చేసిన దేవా మీకే స్తోత్రం. మా వ్యర్థమైన తలంపులను శూన్యము చేసి మీ సంకల్పమును తరతరములకు స్థిరముగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. యెహోవా తమకు స్వాస్థ్యముగా ఎంచుకున్న జనము ధన్యులు అని చెప్పిన దేవా మీకే స్తోత్రం. రాజు తన సైన్య బలము చేత రక్షింపబడడు, బలవంతుడు తన బలము చేత తప్పించుకోడు. కానీ మీ దృష్టి మీకు భయపడు వారి మీదను మీ కృపను నమ్మిన వారి మీదను ఉంటుందని తెలియజేసిన దేవా మీకే స్తోత్రం. మా ఆత్మల కాపరి, మా సహాయకుడా, మా కవచమా మీకే స్తోత్రం. మేము మీలో ఆనందించే భాగ్యమును ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. మీ పరిశుద్ధమైన నామంలో మేము విశ్వాసముంచినప్పుడు యెహోవా దేవా మీ దయను మాపై కనపరుస్తూ ఉన్నందులకు మీకే స్తోత్రం. ఎల్లప్పుడూ మీ గురించిన స్తోత్ర వాక్యమును మా నోట ఉంచినందులకు దేవా మీకే స్తోత్రం. దీనులైన వారు హర్షించేటట్లు మిమ్ములను బట్టి అతిశయించే హృదయమును నాకిచ్చు దేవా మీకే స్తోత్రం. మిమ్ములను ఘనపరచటానికి, మీ నామమును స్తుతించటానికి నన్ను పిలిచిన దేవా మీకే స్తోత్రం. వెతికే వారికి ప్రత్యక్షపరచుకునే దేవా మీకే స్తోత్రం. నా భయాలన్నిటి నుండి నన్ను విడిపించిన దేవా మీకే స్తోత్రం. మా శ్రమలన్నిటిలో నుండి మమ్మలను విడిపించు దేవా మీకే స్తోత్రం. మీకు భయపడు వారి చుట్టూ మీ దూతలను కావలి ఉంచిన దేవా మీకే స్తోత్రం. దేవా, మీరు ఏమై ఉన్నారో రుచిచూచి తెలుసుకొనుడని తెలియజేసిన దేవా మీకే స్తోత్రం. మిమ్మలను ఆశ్రయించిన వారు ధన్యులు. మీ యందు భయభక్తులు గలవారికి మీరు ఎటువంటి కొదవ లేకుండా చేసే దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. యెహోవా నీతిమంతుల మొరవిని వారిని వారి శ్రమలన్నిటి నుండి విడిపించుచున్న దేవా మీకే స్తోత్రం. విరిగి నలిగిన వారిని ఆదుకుని రక్షించు దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. నీతిమంతునికి బహు కష్టములు కలిగిన యెహోవా వాటన్నిటి నుండి విడిపించును అని తెలియజేసిన దేవా, మీ ప్రజలను విమోచించే తండ్రివి మీరే అయినందులకు మీకే స్తోత్రం. నా శత్రువులతో యుద్ధము చేయి దేవా మీకే స్తోత్రం. నన్ను వెంబడించే వారితో పోరాడు దేవా మీకే స్తోత్రం. నా ప్రాణమును రక్షించే దేవా మీకే స్తోత్రం. యెహోవా దేవా, మీరు నాకు రక్షణగాను నా కవచముగాను ఉన్నందులకు మీకే స్తోత్రం. నన్ను సిగ్గుపడనివ్వని దేవా మీకే స్తోత్రం. నాకు న్యాయం తీర్చు న్యాయాధిపతి మీకే స్తోత్రం. బలహీనులను రక్షించు దేవా మీకే స్తోత్రం. మీ దయతో నన్ను నిలిపిన తండ్రి మీకే స్తోత్రం. పగలు రాత్రి నా నాలుక మీ నీతిని స్తోత్రం చేయనట్లు నన్ను మీ ఆత్మతో అభిషేకించు దేవా మీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ స్తుతితో కూడిన ఈ ప్రార్థనను క్రీస్తు యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో సమర్పించుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.